అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, ఈరోజు డిఫరెంట్ టాపిక్ తో మీ ముందుకైతే వచ్చిందా. ఇక లేట్ చేయకుండా టాపిక్ లకైతే వెళ్ళిపోదాం. సర్ప్రైజింగ్ టాపిక్ ఇది. ఆ మన దేశంలో అంతా ట్రెండింగ్ అయితే అయింది ఈ టాపిక్. అసలు సైంటిస్టులకే సవాల్గా మారిపోయినాడు ఈ ఆయిల్ బాబా. అసలు ఏమి ఈ ఆయిల్ బాబా స్టోరీ అంటే, కర్ణాటకలో ఒక మనిషి అయితే ఉన్నాడు, శివమొగ్గలో. ఆ ఈ మనిషి చూసాక ఎట్లున్నాడు చెప్పు, అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు ఉన్నట్టు అనిపిస్తుంది, అవును కదా? ఇట్లా ఒక మనిషి ముప్పై మూడు సంవత్సరాలు ఇంకా పనికి రాని ఎంజిన్ ఆయిల్, బొగ్గుతర ఉండే ఎంజిన్ ఆయిల్, నల్లగా మాడి మషైపోయిండే ఎంజిన్ ఆయిల్ ముప్పై మూడు సంవత్సరాలు ఇంకా తాగుతూ ఉన్నాడంట. ఆ ముప్పై మూడు సంవత్సరాలు ఇంకా అసలు ఇట్లా ఆయిల్ మనం ముక్కుతో పెట్టుకుంటేనే గబ్బు గబ్బు వస్తుంది, వామిట్ వస్తుంది, అంత దరిద్రంగా ఉంటుంది ఆయిల్లో. అట్లా ఆయిల్ని ఒక మనిషి ముప్పై మూడు సంవత్సరాలుగా తాగుతూ ఉన్నాడంటే అసలు ఇది నిజమా అబద్ధమా? అంటే దేవుడు ఏమన్నా ఈ మనిషిని ఏమన్నా డిఫరెంట్గా క్రియేట్ ఏమన్నా చేసినాడా అని అయితే అనిపిస్తుంది, అవునా కదా? అంటే ఆ మనిషి చెప్తా ఉండేది ఏమంటే, ఇప్పటి వరకు ఇంత దరిద్రమైన ఆయిల్ తాగుతున్నా కూడా ఒకసారి కూడా హాస్పిటల్కి అయితే పోయిండలేదంట, ఒకసారి కూడా హెల్త్ ఇష్యూ అయితే వచ్చే ఉండలేదంట, ఆరాంగా ఎంజాయ్గా ఉన్నాడంట, ఏమి ప్రాబ్లమ్స్ రాలేదంటే అసలు ఇవి నమ్మల్లా వద్దా? అట్లా అసలు ఇట్లా న్యూస్లు చూసినప్పుడంతా విన్నప్పుడంతా ఏమవుతుంది చెప్పు, మనం భూమి మీద అయితే లేము, వేరే ఏదో గ్రహంలో ఉన్నట్టు అనిపిస్తుంది, అవునా కదా? జాస్తి అంటే జస్ట్ డిఫరెంట్ టాపిక్ ఇది. అసలు మామూలుగా ఒక మనిషి ఇట్లా ఎంజిన్ ఆయిల్ తాగితే ఏమవుతుంది చెప్పు, జాస్తి అంటే ఐదు నిమిషాలు, ఐదు నిమిషాల్లో ఐదు నిమిషాల కన్నా జాస్తి బతకరు, పక్కా చచ్చిపోతారంట. కానీ ఈ మనిషి ఏమి రోగము రాకుండా ఎట్లున్నాడు అంటే పక్కా ఇది ఫేక్ అప్డేటే, దీంట్లో డౌటే లేదు, ఇది పక్కా ఫేక్ అప్డేటే. ఒకవేళ నిజమైతే దేవుడు ఇంకేమన్నా ఆ మనిషిని డిఫరెంట్గా క్రియేట్ చేసిండల్లా, డిఫరెంట్గా ఆ మనిషిని ఏమన్నా అంటే డిఫరెంట్గా ఏమన్నా క్రియేట్ చేసింటే తప్ప బతికే మనిషి సాధ్యమే లేదు. కానీ ఆడేదో వీడియో ఈ సోషల్ మీడియాలో వీడియో వచ్చింది కదా అని ఎవరు ట్రై చేయొద్దు, don't try all these, okay? ఇవన్నీ పనికిరాని అప్డేట్స్, ట్రై చేయొద్దు. వాడెవడో పనికిరానోడు ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో అయితే పెట్టినాడు, ఇట్లాంటి వస్తువులు నమ్మద్దు, ఓకేనా? కాదు, మామూలుగా మామూలు మనుషులే బతికేకైతాం ఈ ప్రపంచంలో, అవునా కదా? ఇంకా పనికిరాని బొగ్గుతర ఆయిల్ ఆయిల్ అవునా కదా? అసలు తాగి కూడా అయ్యలేదు ఇది, అవునా కదా? అట్లా ఆడితే ఒక మనిషి ముప్పై మూడు సంవత్సరాలు ఇంకా ఈ ఆయిల్ తాగితే ఎట్లా బతుకుతాడు, అవునా కదా? సరే, ఒకవేళ నిజమే అనుకో, ఒకవేళ నిజమైతే ఏమని చెప్పు అంటే ప్రపంచంలో ఎన్నో వింతలు జరిగిండే, అవునా కదా? ఇది కూడా ఒక వింతని అనుకొని మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. కానీ ఇట్లాంటివి ట్రై చేయొద్దు, ఇవన్నీ ఫేక్ అప్డేట్స్ అని అయితే నాకైతే అనిపిస్తుంది. ఇంకా దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. ఈ ఆయిల్ బాబా ఈ స్టోరీ నిజమా కాదు మీరైతే కామెంట్ అయితే చేయండి. Bye bye.